Hello friends, welcome back to my channel. మనం ఈరోజు ఆలూ ఫ్రై రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఏ విధంగా చేసుకుందామో చూద్దాం. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక 6 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. పోపు దినుసులు వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్కొక్కటి యాడ్ చేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా వేగాలి ఫ్రెండ్స్. వేగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. చిన్న చిన్న ముక్కలు కోసుకొని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు అనేది రుచికి తగ్గట్టు వేసుకోండి, మీకు ఎంత తింటారో అంత సరిపడా వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత బాగా కలుపుకోండి ఫ్రెండ్స్, లేదంటే అడుగంటిపోతుంది. చూస్తున్నారుగా, కలుపుకున్నాక ఈ విధంగా వస్తుంది. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం కలిసే విధంగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉడికించుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. కలుపుకోవాలి, లేదంటే గిన్నెకి అడుగంటిపోతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మన ఆలు ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ధనియాల పొడి యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఈ విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొత్తిమీర వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఉడికించుకుంటే మన ఆలు ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మన ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చపాతీకి అన్నానికి చాలా బాగుంటుంది. ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. Bye friends.